నేను మొన్న దేవరకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ సాగర్లవాడు జావుర్రి, మీ శవాల మీద కేసీఎల్బీసీ కడతా. ఎక్కడ తలకాయలేను నువ్వు నాకు అర్థం కాదు. ఎవడన్నా నాయకుడు అంటోడు సమాజం బాగుండాలనుకుంటారు, ఒకరిని బతుకు కోరుకుంటారు. పొద్దుగా లేస్తే కేసీఆర్ మీద ఏడుపు, కేసీఆర్ మీద ఏడుపు. ఏంది ఏం చేయలే కేసీఆర్ గారు. మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఎర్రవేలు ఏదైతే ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచులు వార్డు మెంబర్లు పోయి దండం పెట్టి వచ్చారు సార్. మాట్లాడుతున్నప్పుడు పక్కపొట్టి కూర్చొని, సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్, తప్పు జరిగిపోయింది జనాలు అంత అనుకుంటే, సరే తీయమ్మ చూసి చూస్తా రెండు నెలలు వస్తూనే ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ అయినా కూడా మనం బాగు చేస్తున్నాం తీ అన్నాడు. ఆ వీడియో బయటకు వచ్చింది. కదా కొడుకు కూర్చోబడ్డది రేవంత్ రెడ్డి గారికి. ఏం సారు బయటకు వెళ్ళలేదు, మాట్లాడలేదు, ప్రెస్ మీట్ లేదు, ఏది లేదు. కేసీఆర్ ముఖం కనబడితేనే భయం అవుతుంది కొడుకు. కేసీఆర్ పేరు తలుచుకోకుండా, కేసీఆర్ జపం చేయకుండా వానికి బతికేలేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేయరంటేనేమో చెయ్యవు, బిల్లులు ఇయ్యరా మా పాత సర్పంచ్ కంటేనేమో ఇయ్యవు. ఇప్పుడు ఏదో సమ్మిట్ అని పెట్టిండు, గ్లోబల్ సమ్మిట్ అని నిన్న పెట్టిండు. దాంతో ఏం ప్రయోజనం జరిగిందో, ఏం పెట్టుబడులు వచ్చినా ఇప్పటివరకు చెప్పలే.